కోవూరు మండల కేంద్రంలో ఉన్న శ్రీ పచ్చిపాల రామనాథమ్మ బాలికల ఉన్నత పాఠశాలలో రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు విద్యాశాఖ అధికారులు 10వ తరగతి విద్యార్థులకు విద్యాదీపిక పుస్తకాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా కోవూరు ఎంపీపీ తుమ్మలపెంట పార్వతి, టీడీపీ మండల అధ్యక్షులు ఇంతా మల్లారెడ్డి, టీడీపీ నాయకులు బెల్లంకొండ విజయ్, రవికుమార్ పాల్గొని విద్యార్థులకు బుక్స్ అందజేశారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో స్కూల్ ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
గవర్నమెంట్ సైడ్ నుంచి ఏముంటాయో ఒకసారి చెప్పు. ఫోటో కోసం. జై.
ఒకటే, బాగా చదువుకోమని. మీకు ఇప్పుడు 10th class exams కూడా ఇంకా మేడం ఇప్పుడే చెప్పారు, 50 డేసే ఉంది. చాలా విలువైన సమయం. ఒక్క సెకండ్ కూడా మిస్ చేసుకున్నా కానీ ఎంతో మీరు లాస్ అయిపోతారు. అది ప్రతి ఒక్కటి కూడా గుర్తుపెట్టుకొని, ఇప్పుడు మీకు న్యూ సిలబస్ అంటున్నారు, సిలబస్ అంటే అదే కొత్త పేపర్ అంటున్నారు కాబట్టి టెక్స్ట్ బుక్స్ మారాయి. అవన్నీ కూడా మేడం, మనకు మంచి టీచర్స్ ఉన్నారు ఇక్కడ. మీరు గతంలో కూడా చూశారు, మన నియోజకవర్గంలో మన స్కూలు ఫస్ట్ వచ్చింది. ఈసారి అంతకంటే కూడా జిల్లా ఫస్ట్ కానీ మేము ఆశిస్తా ఉన్నాం మీ దగ్గర నుంచి. నేను టూ టైమ్స్ మీ సీనియర్స్కి మెటీరియల్ ఇచ్చాను, ఈసారి కూడా ఇస్తాను తప్పకుండా. మీరందరూ కూడా మంచి భవిష్యత్తు ఉండేటట్టు చేసుకోవాలి. మీ పేరెంట్స్ కానీ మన స్కూల్కి కానీ మంచి పేరు తీసుకురావాలి. అందరికీ ఆల్ the best. బాగా చదవండి. ఎవరు కూడా ఆబ్సెంట్ అవుతున్నారు అన్నారు, ఎవరు కూడా ఈ టైంలో ఆబ్సెంట్ అవ్వకూడదు. కాబట్టి అందరు కూడా చక్కగా చదువుకొని, విద్య ఎంత ముఖ్యమైందో ఈ రోజులు మీ అందరికీ తెలుసు కాబట్టి తప్పకుండా బాగా చదువుకొని అందరూ కూడా మంచి మార్కులతో పాస్ అవ్వాలని మేము అందరం కోరుకుంటాం.
అంట్లు తోమండి, బట్టలు ఉతకండి, లేకపోతే ఇంకో పని చేయమని, వంటలు చేయండి అని చెప్తున్నారా? ఎవరింట్లో చెప్పరు కదా. సో ఇప్పుడు ఉండే పని ఏంటి మనకి? మరి మేడం లేట్ అవుతుంది, ఆబ్సెంట్ అవుతున్నారు అని చెప్పి చెప్తా ఉన్నారు. ఆబ్సెంట్ అయితే వాళ్ళు ఎంత ఎక్స్పీరియన్స్ ఉండేవాళ్ళో తెలుసు కదా, వాళ్ళు చెప్తేనే చదువు నేర్చుకుంటారు మీరు. అందులో పబ్లిక్ ఎగ్జామ్ సంబంధించిన విషయాలు కాబట్టి ఇట్లాంటి టైంలో అస్సలు ఆబ్సెంట్ అవ్వకూడదు. తినేసి నిద్రపోతే, లేకపోతే నిద్ర ఎక్కువ వస్తుందని ఇంకోసేపు అట్లా ఉంటేనే ఇప్పుడు కాదు, ఇప్పుడు చదువుకుంటేనే. ఇది బేస్మెంట్ అనేది. ఈ బేస్మెంట్ అనేది ఎంత స్ట్రాంగ్ ఉంటే ఇన్ ఫ్యూచర్ మీకు అంత బాగుంటుంది, అన్ని రకాలుగా, అన్ని రకాలుగా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు చేయాల్సిన పని ఒకటే ఒకటి మనకేంటి? ఇది జస్ట్ లైక్ ఏ పెద్ద బాల శిక్ష లాగా ఉంది మేడం. ఇది ప్రొవైడ్ చేసిన గవర్నమెంటే ప్రొవైడ్ చేసింది, government provide all subjects.
Yes, all in one guide line. అందులో ఉండేవి కూడా అంత ఆల్ ఇన్ వన్. పూర్తిగా దీన్ని కానీ చదువుకుంటే, అంటే ఊరికే ఇవ్వరు గవర్నమెంట్ వాళ్ళు. ఈ టైంలో వీటిని సప్లై చేస్తున్నారంటే మ్యాక్సిమం అన్ని సబ్జెక్ట్స్ కూడా ఇందులో కవర్ అయ్యి, తర్వాత ఫుల్ ఫ్లెడ్జ్డ్గా దీన్ని కానీ చదువుకుంటే రేపు పొద్దున మీరు అటెండ్ చేయబోయే ఎగ్జామ్ పేపర్లో ఇవే ఆల్మోస్ట్ ఆల్ ఉంటాయని చెప్పని చిన్న సూచన ఇది, గమనించాలి. ఎన్ని రోజుల పాటు మీకు మేడం వాళ్ళు చెప్పినటువంటి చదువు ఒక ఎత్తు అయితే, పూర్తిగా దీన్ని కానీ చదువుకోగలిగితే రేపు పొద్దున మీకు అటెండ్ చేయబోయేటువంటి ఎగ్జామ్లో ప్రతి క్వశ్చన్ కూడా ఆన్సర్ చేయగలరు. సో దీన్ని ఏం చేయాలి? పూర్తిగా చదివేసేయాలి. వేరే పని ఏం పెట్టుకోవద్దు. నిద్ర వస్తే నిద్రపోవడం, లేస్తే పుస్తకం పట్టుకోవడం, రెండే పనులు. ఆకలి అయినప్పుడు ఆకలి తినడం, ఆ ఆకలి కూడా కొంచెం తగ్గించే తిన్నాం అనుకోండి, అందువల్ల నిద్ర కూడా తక్కువ వస్తుంది. కాబట్టి ఒకటే ఒకటి అన్నిటికంటే ముఖ్య ఉద్దేశం చదువుకోవడం ఒకటి. సో మీరు ఎంత బాగా చదువుకుంటే అంత మంచిది. మీ వల్ల మీ పేరెంట్స్కి పేరు వస్తుంది, చదువు చెప్పిన టీచర్స్కి పేరు వస్తుంది, ఉన్నటువంటి ఊరికి అట్లాగే అందరికి కూడా మంచి పేరు వస్తుంది. కాబట్టి బాగా చదువుకొని మంచి మార్కులు తెచ్చుకొని మా పోటోళ్ళకి ఏమన్నా ఇంకా మంచి పేరు తీసుకొస్తారని చెప్పని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. అందరికీ ఎగ్జామ్స్ ముందుగానే ఆల్ the best చెప్తున్నాం.